హలో గాయ్స్, ఈరోజు మేము వెళ్ళాము పిజ్జా జోన్కి. కొండాపూర్లో ఉందండి ఇది. సో ఇక్కడ వచ్చి మనకి different types of pizzas unlimited దొరుకుతాయండి, బుఫే సిస్టమ్. సో ఇక్కడ ఓన్లీ పిజ్జాస్ మాత్రమే కాదు, ఇంకా వేరే ఫుడ్ కూడా ఉంది. మనకి ఏ కావాలంటే ఫుడ్ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి పిజ్జాస్, గార్లిక్ బ్రెడ్ చాలా ఫేమస్ అనమాట. అండ్ వీటితో పాటు different types of food like fried rice, noodles, French fries, different types of salads. చూసారు కదా, కూల్ డ్రింక్స్ కూడా అన్లిమిటెడ్. అండ్ నాకు ఇష్టమైన గులాబ్ జామ్ కూడా ఉంది. వెరీ వెరీ యమ్మీ అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఐస్ క్రీమ్ వచ్చి ఫాస్ట్గా తినేసానండి, సారీ. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా ఇస్తారు విత్ బ్రౌనీ, చాలా బాగుంది అది కూడా. సమ్మర్ కదా, ఐస్ క్రీమ్ అనగానే ఫాస్ట్గా తినేస్తాం కదా. కానీ గులాబ్ జామ్ మాత్రం హాట్గా సర్వ్ చేస్తారు, అది కూడా చాలా చాలా బాగుంది అండి. అండ్ పేస్ట్రీస్ కూడా ఉన్నాయి, ఏది కావాలన్నా అన్లిమిటెడ్, విత్ కూల్ డ్రింక్స్ కూడా అన్లిమిటెడ్ కూల్ డ్రింక్స్. అన్ని రక అన్ని టైప్స్ ఆఫ్ కూల్ డ్రింక్స్ ఉంటుంది. Mirinda, Pepsi, Thums Up, Sprite, మనకి ఏది కావాలన్నా కూడా అంతా అన్లిమిటెడ్లో సర్వ్ చేస్తారు. సో ఇదేంటి చాలా బాగుంది. లిట్టు కూడా ఎంజాయ్ చేసింది, బట్ మీకు తెలిసిందేగా తక్కువ తింటుంది. నేను మాత్రం పిజ్జాస్ ఇవాళ చాలా ఎక్కువ తిన్నాను. నేను అసలు పిజ్జా చాలా తక్కువ తింటాను, అసలు ఎక్కువ తినను. బట్ ఇవాళ మాత్రం బాగా తిన్నాను. వేడివేడిగా సర్వ్ చేశారు కదా విత్ కూల్ డ్రింక్. అసలు కూల్ డ్రింక్ తాగను, అలాంటిది కూల్ డ్రింక్ కూడా తాగాను. సో బాగుందండి, చాలా బాగుంది ఫుడ్. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి, ఇక్కడికి వెళ్ళండి. <laughs> పేస్ట్రీస్ కూడా చాలా బాగున్నాయి, కేక్స్. Enjoy guys. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye guys.